కలికి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
గంటా తాళాలతో మేజువాణి జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే చెప్పలేని బంధమాయే వయసే
అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై సరదాల తెచ్చిందే తుమ్మెదా.
ఓయ్ కొత్త ధాన్యాలతో కోటి పంచాలతో ఊరేవు పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఓయ్ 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 ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
కలికి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పంచాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళని మాట లేదు.
నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
గంటా తాళాలతో మేజువాణి, జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే, వయసే
అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై, సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఓయ్ కొత్త ధాన్యాలతో కోటి పంచాలతో ఊరేగు పొంగుతుంటే.
ఇంటింటా పేరంటం,
ఓయ్ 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 ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
కలిగి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో, చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై, యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై. ఓటమి గెలుపుకు తొలి మెట్టు నీ ఆటతో పట్టర ఒక పట్టు, జనమంతో జై కొట్టేలో దేశం కీర్తిని నిలబెట్టు. ఏ కష్టం నిన్నాపదురో, కృషి ఉంటే నువ్వు ఋషివేరా. యువతరమా దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా, ఆకాశం నీ హద్దయి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట.
సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై, యుద్ధం గెలిసే సైనికుడై పోరాడ.
ఈ 36 వార్డుకి రావడం చాలా సంతోషంగా ఉంది. అట్లానే జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు ముదిరెడ్డి నరసింహారెడ్డి గారు, 4వ వార్డు కౌన్సిలరు చల్లా వెంకన్న గారు, 7వ వార్డు కౌన్సిలరు కొమ్మన నాగలక్ష్మి గారు మా అక్క, తర్వాత 48వ వార్డు అక్క పందిరి అనిత, మళ్ళీ 18వ వార్డు కౌన్సిలరు గుంజ చంద్రకళ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లానే శరత్ టౌన్ మీడియా కన్వీనరు, ఆయనకు కూడా స్వాగతం. ముఖ్య ఉద్దేశం ముగ్గుల పోటీలు ఇలా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు పెడితే మా ఆడపిల్లలందరూ సంతోషపడతారని భావించి మీరందరూ సంతోషం చూడాలని నేను ముగ్గుల పోటీలు పెట్టాను. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు పొద్దున్న నుంచి ఇక్కడే ఉండి చాలా సంతోషపడుతున్నాను. లోపల లోపల ఎంతో సంతోషంగా మీరు ముగ్గులు వేస్తుంటే ఒక్కొక్కళ్ళు చాలా సంతోషం అనిపించింది.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజలు ఎప్పుడు పిలిచినా వితిన్ సెకండ్లో నేను వచ్చి అందరినీ అందుబాటులో ఉంటున్నాను. అట్లానే కాంగ్రెస్ పార్టీ 2019లో నాకు అవకాశం ఇచ్చి బీఫామ్ ఇస్తే నేను పోటీ చేసి మీ అందరికీ చేరువ కాలేకపోయినా మీ ఊహకి నెక్స్ట్ టైం మీరందరూ ఒకవేళ అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉండి ప్రతి నిమిషం మీకోసం కష్టపడతానని మాటిస్తూ.
తను ఒక ముస్లిం అయినప్పటికీ అందరూ సోదర సోదరీమణుల్లాగా కలిసిమెలిసి స్నేహభావంతో ఉండాలని చెప్పేసి మరి మన సంక్రాంతిని పురస్కరించుకొని ముగ్గుల పోటీ పెట్టినందుకు మనందరి తరఫున కూడా అబ్దుల్లాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మా నాయకులకి అందరికీ కూడా, మా కౌన్సిలర్స్, లేడీ కౌన్సిలర్స్కి, నాయకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అబ్దుల్లా చాలా కష్టపడతాడు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఈ వార్డు నాకు పెద్దగా తెలియదు కానీ ఇక్కడ చాలా మంది నాకు కొంచెం పరిచయమే, ఎందుకంటే మా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అందరు వచ్చారు. ఈ రోజు చూసా వాళ్ళందరినీ. వాళ్ళు కూడా మామూలుగా వచ్చినప్పుడు రెండు మూడు సార్లు నేను అడిగా, అబ్దుల్లా ఎట్లా పని చేస్తాడంటే, ఎప్పుడు పిలిచినా వస్తాడు మేడం, మంచిగా పని చేస్తాడు అని చెప్పేసి అన్నారు. అది రాబోయే రోజుల్లో గుర్తుపెట్టుకొని మీరు మరి మా అబ్దుల్లాకి సహకరించి భారీ మెజారిటీ తోటి మా అబ్దుల్లాని గెలిపించాలని, ఇలాంటి కష్టపడే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే మనకి ఏదైనా సహాయం చేయగలుగుతారు. ఎందుకంటే మనం అందరం పేదవాళ్ళం కాబట్టి మీకు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్స్ వచ్చినా కూడా మీకు ఇంటికి చేరవేయాలంటే ఇలాంటి కష్టం తెలిసిన వ్యక్తినే మనం ఎన్నుకోవాలి. ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్లో మరి ఏదొచ్చినా కూడా వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. మరి మన గవర్నమెంట్ అలాంటిది కాదు. 70 సంవత్సరాల నుంచి పాలించి ప్రతి ఒక్క పేదవాడిని హక్కున చేర్చుకున్న పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. ఏదైనా ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినా, మహిళలకి పావలా వడ్డీలు ఇచ్చినా, 108 పెట్టినా, అలాగే ప్రతి ఒక్కరికి మరి హాస్పిటల్లో ఉచిత సేవలు అందించినా, మరి అదంతా మన కాంగ్రెస్ పార్టీ ఫలితమే. అవన్నీ మనం ఈరోజు అనుభవిస్తున్నాం.
ఇంకా అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ అబ్దుల్లా గారు మన ముగ్గుల పోటీ నిర్వహించడం నిజంగా చాలా మెచ్చుకోవాలి అబ్దుల్లాని. అంటే మేడం చెప్పింది ఆల్రెడీ, ఒక ముస్లిం అయి ఉండి కూడా మన హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ కూడా మీకు ఈ పోటీ పెట్టాడు కాబట్టి నిజంగా తనని అభినందిస్తున్నాను నేను.
అందరూ చాలా బాగా వేశారు. మేమందరం కూడా చూసాము, చాలా బాగా వేశారు. అందులో కూడా కొన్ని ముగ్గులలో ఏంటంటే మన సంక్రాంతికి సంబంధించినవి వేసిర్రు. సో కాబట్టి అవి కొన్ని సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్, సెకండ్ ప్రైజ్ అనేది అందులో కొద్దిగా సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. అన్నీ కూడా బాగున్నాయి. నన్ను ఆహ్వానించినందుకు అబ్దుల్లా గారికి చాలా thanks. Abdullah గారు చాలా కష్టపడతాడు, చాలా 10 సంవత్సరాల నుంచి కూడా కష్టపడుతూనే ఉన్నాడు. ఈసారి ఒక అవకాశం ఇచ్చి అబ్దుల్లా గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుచున్నాను. Thank you.
అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లనే ఈ వార్డులో ఈ ముగ్గుల పోటీ నిర్వహించినటువంటి అబ్దుల్లా గారు చాలా కష్టపడే తత్వం. అంత పోటీలో కూడా ఎదుర్కొని పోయినసారి కొంచెం తేడాతోటి ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి ఆయనకు అవకాశం ఇచ్చి మీరందరూ ఎలవేళలా ఆయనకి మనకు దగ్గర ఉండే మనిషి కాబట్టి ఎలాంటి ఇబ్బంది వచ్చినా మన 2 నిమిషాలలో మన దగ్గరకు వచ్చి ఆదుకునే వ్యక్తి కాబట్టి ఒకసారి అవకాశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఇదే సుందర్ నగర్లో 18వ వార్డులో మేము కూడా కౌన్సిలర్గా గెలవడం జరిగింది. మేము గెలిచినప్పటి నుంచి అబ్దుల్లా గారు ఇన్ఛార్జ్ అయినా అందరినీ కలగలుపుగా కలుపుకొని పోవడం జరిగింది. అట్లనే మన కాంగ్రెస్ పార్టీ గెలిచిన దగ్గర నుంచి అన్ని విపరీతమైన పథకాలు, బస్సు అయితేంది, కరెంట్ అయితేంది, ఆడబిడ్డలకి ఫ్రీ బస్ పెట్టడం అయితేంది, కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది అది. అట్లనే రేపు వచ్చే కాలంలో ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ 5 లక్షలు ప్లేస్ ఉంటే 5 లక్షలు కట్టుకోవడానికి కానీ అందరికీ మాకు చేతనైనంత వరకు అందరికీ వచ్చే విధంగా మా శాయశక్తులా కృషి చేస్తామని కోరుతున్నాము.
మన జీవితం ఎంతో చక్కగా క్రమశిక్షణతోటి ఎంత నడవడిక ఉంటుందో, ముగ్గులు అనేవి కూడా మనం వేసే గీతలను, లైన్లను అంత చక్కగా వేసుకుంటాం. మన జీవితం కూడా అంత చక్కగా నిర్వహించుకోవాలి. పురాతన కాలం నుంచి, అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ కాలం నుంచి అందరూ కూడా కలిసిమెలిసి కుల మత భేదాలు లేకుండా సోదర భావంతో అందరు కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఈ ముగ్గులని ఆ రోజు నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచిగా అబ్దుల్లా గారు నిర్వహించడం నిజంగా అబ్దుల్లా గారిని అభినందించాలి. గత 9.5 సంవత్సరాలుగా మీ వార్డు లేకున్నా మీకు ఏ విధమైన అవసరం వచ్చినా నేనున్నానంటూ ఆ రోజు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇక్కడున్న టీఆర్ఎస్ నాయకులు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా ఎవరికి అదరక బెదరక మీ వెన్నంటి ఉండి ఈరోజు కూడా.
కౌన్సిలర్లకు, ఇన్ఛార్జీలకు మీ అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగ్గుల్లో పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన మన ఆడపడుచులు ఇంటి ముంగట ముగ్గేసుకోవడం గతంలో మన చిన్నప్పటి నుంచి కూడా పూర్వం నుంచి మన పెద్దల నుంచి వచ్చిన ఆచారం. ఆ ఆచారాన్ని మనం తప్పకుండా పాటిస్తూ ఈనాడు మనం ఏదైతే పోటీ ప్రపంచంలో, వాట్సాప్ ప్రపంచంలోనైతే సోషల్ మీడియా ప్రపంచంలో పడి పోతున్న క్రమంలో మనం సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవడానికి ఇటువంటి ప్రోగ్రామ్ని వెన్నంటి ఉండి మీకు ఇప్పుడే కాదు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అధికారం లేకపోయినప్పటికీ కూడా ఆయన అనేక ఒడిదొడుకులు వద్ది ఆయన కుటుంబ పరిస్థితుల్లో కూడా కొన్ని పరిస్థితుల్లో కుటుంబ పరిస్థితులు కూడా బాగాలేని పరిస్థితుల్లో కూడా మీ అందరికీ వెన్నంటి ఉండి అతను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. అతను మనకు బిఎల్ఆర్ గారు చేసే అనేకమైన సేవా కార్యక్రమాల్లో ముందుండి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయి మీ మనసుల్ని గెలుచుకున్న వ్యక్తి అబ్దుల్లా గారు. అటువంటి అబ్దుల్లా గారికి మీరందరూ కూడా వెన్నంటి ఉండాలి. ఇప్పుడే నాగలక్ష్మి వాళ్ళకి జడ్జిలు చెప్పినారు, మీరందరూ కూడా చాలా వరకు 90% ముగ్గులు అన్ని కూడా చాలా చాలా మంచిగా వేసారు. మీ అందరు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వారికి ఇన్ని ముగ్గులలో మొదటిది, ద్వితీయ, తృతీయ బహుమతులు ఎన్నిక చేయడం చాలా ఇబ్బందిగా అయింది. దీంట్లో మీరు ఎవ్వరు కూడా బాధపడొద్దు. ఎందుకంటే ఎవరో ఒకరిని సెలెక్ట్ చేయాలి కాబట్టి వాళ్ళకి ఎన్ని మళ్ళొకసారి చేసిన వాళ్ళు ఇంకో ముగ్గు వాళ్ళకి మొదటి బహుమతి వేరేది రావచ్చు. అంటే చేసే క్రమంలో ఆ క్షణంలో ఏది నచ్చిందో అదే చేస్తారు కాబట్టి దీంట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా విజేతలే. మొదటిగా నేను అభినందిస్తా ఉన్నాను. రెండోది ఏంటంటే 90% మీరందరూ ఎవరిగా మీకు మొదటి బహుమతి ప్రకటించలేదు అనేదే కానీ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో మొదటి బహుమతిగా ప్రాధాన్యత వచ్చినట్టుగానే భావించాలని నా మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఎందుకంటే
మూడో ప్రైజ్లో రెండు ఉన్నాయమ్మా. ఇద్దరిని సెలక్షన్ చేసిన మూడుకి.
సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై, యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై.
ఒకటి కాకావత్ సరస్వతి, రెండోది బొమ్మేర సురేఖ. బొమ్మేర సురేఖ.
ఓటమి గెలుపుకు తొలిమెట్టు నీ ఆటతో పట్టర ఒక పట్టు, జనమంతో జై కొట్టేలో దేశం కీర్తిని నిలబెట్టు.
పదిహేను, సీరియల్ నెంబర్ 15.
ఏ కష్టం నిన్నాపదురో, కృషి ఉంటే నువ్వు ఋషివేరా.
మీ అందరు కూడా మరి ఒకసారి ఎవరు ముగ్గుల పోటీ పెట్టినా మన సాంప్రదాయాన్ని కాపాడవలసిందిగా మీ అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
యువతరమా దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసురా, ఆకాశం నీ హద్దయి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన మైదానంలో పులిలా కొనసాగాలి.
బాక్సులతో ఒక్కసారి.
ముగ్గుల సిరి నూకపంగ వాణి, బంజ ఉమ.
సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై. యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై. ఓటమి గెలుపుకు తొలి మెట్టు నీ ఆటతో పట్టర ఒక పట్టు. జనమంతా జై కొట్టేలో దేశం కీర్తిని నిలబెట్టు. ఏ కష్టం నిన్నాపదురో, కృషి ఉంటే నువ్వు ఋషివేరా. యువతరమా, దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా. ఆకాశం నీ హద్దయ్యి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట. మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట.
పిట్టల జ్యోత్స్న.